రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. చూసుకోవచ్చు, కనబడుతున్నాయి దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. రాజమండ్రి దగ్గర నుంచి పంపించారండి, ఆంధ్ర. మీకు ఎవరికన్నా దూడలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా అయితే వచ్చైతే కొనుగోలు చేయొచ్చు అని చెప్తున్నారు. రేటు విషయం వస్తే 30,000 నుంచి 60,000 వరకు ఉన్నాయని చెప్పారు. ఏజ్ విషయానికి వస్తే మాత్రం 1.5 సంవత్సరం నుంచి అయితే 2.5 సంవత్సరాల ఏజ్ ఉన్న దూడలు అని చెప్పారు. మొత్తం కూడా చూసుకోండి, వాటి హైటు సైజ్ చూసుకోండి. మీకు ఎవరికైనా దూడలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా నచ్చినట్లయితే మీరైతే రమ్మని కూడా చెప్తున్నారు వాళ్ళు. రాజమండ్రి దగ్గర ఫామ్ నుంచి అయితే మనకి ఈ వీడియో పంపించడం జరిగిందండి. దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయి, చూసుకోండి. క్వాలిటీ అవగాహన రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. మీరైతే ముందు బ్రీడ్ని గుర్తుపట్టాలి. బ్రీడ్ని గుర్తుపడితే మాత్రం అలాంటి బ్రీడ్లు మనం తీసుకోవచ్చు ఎక్కడైనా కూడా. అది haryana కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఎక్కడైనా కూడా చూసుకోండి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మనం ఎక్కడ కూడా మాట్లాడుకోవాలి. చెప్పడం అయితే 30,000 నుంచి 60,000 చెప్తున్నారు. రేట్లు అయితే మాట్లాడుకొని చూసి జాగ్రత్తగా వెళ్ళి అయితే కొనుగోలు చేసుకోవచ్చు. Thank you very much.